ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 27 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు కర్మాతీత అవస్థకు చేరుకున్నప్పుడు విష్ణుపురికి వెళ్తారు. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యే పిల్లలే కర్మాతీతులుగా అవుతారు. ప్రశ్న: పిల్లలైన మీ కొరకు ఇరువురి తండ్రులు ఏ శ్రమ చేస్తారు? జవాబు: పిల్లలు స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు సర్వగుణ సంపన్నము 16 కళ సంపూర్ణులుగా చేసేందుకు తండ్రి మరియు దాదా ఇరువురు శ్రమ చేస్తారు. ఇది మీకు డబల్ ఇంజిన్ దొరికినట్లు అవుతుంది. ఇటువంటి అద్భుతమైన చదువును మీకు చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరు 21 జన్మలకు చక్రవర్తి పదవి పొందుకుంటారు. పాట చిన్ననాటి రోజులు మర్చిపోరాదు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు పాట విన్నారు. డ్రామా ప్లాన్ అనుసారం ఇటువంటి పాటలు సెలెక్ట్ చేయబడ్డాయి. మీరు సినిమా లేక నాటకంలోని పాటలను ఉపయోగించి వాణి చేస్తున్నారే, ఇదేం జ్ఞానము అని మానవులు ఆశ్చర్యపడతారు. శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ వదిలేశారు. రికార్డును ఉపయోగించి వాణి చేస్తున్నారు అని ఆశ్చర్యపడతారు. మనము అనంతమైన తండ్రివారిగా అయ్యామని కూడా పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దీని ద్వారా అతీంద్రియ సుఖం లభిస్తుంది. ఇటువంటి తండ్రిని మర్చిపోరాదు. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమవుతాయి. స్మృతిని వదిలి పాపాలను ఉంచుకోరాదు. అలాగైతే పదవి కూడా తగ్గిపోతుంది. ఇటువంటి తండ్రిని బాగా స్మృతి చేసే పురుషార్థం చేయాలి. నిశ్చితార్థం జరిగిన తర్వాత ఒకరినొకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. మీరు కర్మాతీత స్థితిని పొందుకున్నప్పుడు విష్ణుపురికి వెళ్తారు. ఇప్పుడు శివబాబా కూడా ఉన్నారు, ప్రజాపిత బ్రహ్మబాబా కూడా ఉన్నారు. మీకు 2 ఇంజిన్లు లభించాయి. ఒకరు నిరాకారులు, మరొకరు సాకారులు. ఇరువురూ కలిసి పిల్లలను స్వర్గానికి అర్హులుగా అవ్వాలని శ్రమ చేస్తున్నారు. సర్వగుణ సంపన్నంగా 16 కళ సంపూర్ణంగా అవ్వాలి. ఇక్కడ పరీక్షల్లో పాస్ అవ్వాలి. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. ఈ చదువు చాలా అద్భుతమైనది. భవిష్యత్తులో 21 జన్మలకు ఉపయోగపడుతుంది. ఇతర చదువులు మృత్యులోకం కొరకు ఉపయోగపడతాయి. ఈ చదువు అమర్లోకం కొరకు. అందుకొరకు చదువుకోవాల్సింది ఇక్కడే కదా. ఎంతవరకు ఆత్మ పవిత్రం అవ్వదో అంతవరకు సత్యుగంలోకి వెళ్ళలేదు. అందువలన పావనంగా చేసేందుకు తండ్రి సంగంయుగంలోనే వస్తారు.
దీనినే పురుషోత్తమ కళ్యాణకారి యుగమని అంటారు. ఈ యుగంలో మీరు గవ్వ నుండి వజ్ర సమానంగా అవుతారు. అందుకు మీరు శ్రీమతంను అనుసరిస్తూ ఉండండి. శ్రీ శ్రీ అని ఒక్క శివబాబానే అంటారు. మాల అర్థం కూడా పిల్లలకు అర్థం చేయించాము. మాలకు పైన ఉన్న పుష్పం శివబాబా, తర్వాత జంటపూస. ఇది ప్రవృత్తి మార్గం కదా. ఆ తర్వాత విజయం పొందుకునే వారి గుర్తుగా మిగిలిన పూసలు, వారిదే రుద్రమాల, తర్వాత విష్ణుమాల తయారవుతుంది. ఈ మాలకు అర్థం ఎవరికీ తెలియదు. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరు గవ్వ నుండి వజ్ర సమానంగా అవ్వాలి. 63 జన్మలు మీరు తండ్రిని స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు ఒకే ప్రియునికి ప్రేయసులు. అందరూ ఒక్క భగవంతుని భక్తులే. వారు పతులకు పతి, తండ్రులకు తండ్రి, వారొక్కరే. వారు పిల్లలైన మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తారు. వారు స్వయం రాజాదిరాజుగా అవ్వరు. తండ్రి పదే పదే అర్థం చేయిస్తున్నారు. తండ్రి స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల మీ పాపాలన్నీ భస్మైపోతాయి. సాధు సత్పురుషుల ఆత్మ నిర్లేపమని అంటారు. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మయే తీసుకెళ్తుందని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఎక్కడ చూచినా అంతటా భగవంతుడే భగవంతుడని వారంటారు. ఈ లీలలన్నీ భగవంతునివే అని వారంటారు. పూర్తిగా వామమార్గంలో అపవిత్రమైపోతారు. ఇటువంటి మతాన్ని కూడా లక్షల మంది అనుసరిస్తున్నారు. ఇది కూడా డ్రామాలో నిశ్చయింపబడింది. సదా మీ బుద్ధిలో మూడు ధామాలను గుర్తుంచుకోండి. శాంతిధామంలో ఆత్మలుంటాయి. రెండవది సుఖధామము. దీని కొరకు మీరు పురుషార్థం చేస్తున్నారు. అర్ధకల్పం తర్వాత దుఃఖధామం మొదలవుతుంది. భగవంతుడు అనగా స్వర్గాన్ని స్థాపించిన తండ్రిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అని అంటారు. వారు నరకంను స్థాపన చేయరు. నేను సుఖధామాన్ని స్థాపన చేస్తానని తండ్రి చెప్తున్నారు. పోతే ఇది గెలుపు ఓటముల ఆట. పిల్లలైన మీరు శ్రీమతంను అనుసరించి ఇప్పుడు మాయరూపి రావణునిపై విజయం పొందుతారు. మళ్లీ అర్ధకల్పం తర్వాత రావణరాజ్యం ప్రారంభమవుతుంది. పిల్లలైన మీరిప్పుడు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఇది బుద్ధిలో ధారణ చేయాలి. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. అందులకు ఊతకర్రగా అయి ఇంటికి మార్గాన్ని తెలపాలి. ఎందుకంటే ఆ ఇంటిని అందరూ మర్చిపోయారు. ఇది ఒక నాటకమని కూడా అంటారు. కానీ దీని ఆయువు లక్షల సంవత్సరాలని అంటారు. రావణుడు మిమ్మల్ని ఎంత అంధులుగా చేశాడో తండ్రి అర్థం చేయిస్తున్నారు.
ఇప్పుడు తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. తండ్రినే జ్ఞానసాగర్లు అని అంటారు. అలాగని వారు అందరి ఆంతర్యంను తెలిసిన వారని కాదు. ఆ పని క్షుద్ర విద్యలు తెలిసిన వారు చెప్తారు. మీ లోపల ఉన్న విషయాలన్నీ వినిపిస్తారు. జ్ఞానసాగర్లు అనగా అర్థం ఇది కాదు. ఈ మహిమ ఆ తండ్రిదే. వారు జ్ఞానసాగర్లు, ఆనందసాగర్లు. వారు అంతర్యామి అని మనుషులు అంటారు. వారు టీచర్ అని మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకిప్పుడు తెలుసు. వారు ఆత్మలందరికీ తండ్రి కూడా అయ్యారు. ఆత్మిక గురువు కూడా వారే. ఆ భౌతిక టీచరు గురువుగా ఉంటాడు. అది కూడా వేరువేరుగా ఉంటారు. ముగ్గురూ ఒక్కరే అయ్యేందుకు వీలులేదు. ఒకవేళ ఎవరైనా ఉంటే ఒక్కరే తండ్రిగా, టీచర్గా ఇరువురిగా ఉంటారు. కానీ గురువుగా ఉండరు. అయినా వారు మానవులు. ఇక్కడ పరంపిత పరమాత్మ చదివిస్తారు. ఆత్మయే పరమాత్మ అని అనరాదు. ఇది కూడా ఎవ్వరికీ అర్థం కాదు. పరమాత్మ అర్జునికి సాక్షాత్కారం చేయించారని, అర్జునుడు ఇక చాలు అన్నాడని, నేను ఇంత తేజస్సును సహించలేనని అర్జునుడు అన్నాడని అంటారు. ఇదంతా విన్నవారు పరమాత్మ ఎంతో గొప్ప తేజోవంతులని భావిస్తారు. ప్రారంభంలో బాబా వద్దకు వచ్చిన వారికి సాక్షాత్కారాలు అయ్యేవి. ఇక చాలు, చాలా తేజంగా ఉన్నారని మేము సహించలేమని అనేవారు. ఎందుకంటే విన్నదంతా బుద్ధిలో భావనగా ఉండిపోతుంది. ఎవరు ఏ భావంతో స్మృతి చేస్తారో వారి భావనలను నేను పూర్తి చేయగలను. ఎవరైనా విఘ్నేశ్వరుని పూజారి అయితే అతనికి విఘ్నేశ్వరుని సాక్షాత్కారం చేయిస్తాను. సాక్షాత్కారం అయినంతనే ముక్తిధామానికి చేరుకున్నామని భావిస్తారు. కానీ అలా జరగదు. ముక్తిధామానికి ఎవ్వరూ వెళ్ళలేరు. నారదుని ఉదాహరణ కూడా ఉంది. అతను భక్తి శిరోమణి అని మహిమ చేయబడ్డాడు. అతడు నేను లక్ష్మిని వరిస్తానని అన్నప్పుడు నీ ముఖం చూసుకోమని చెప్పారు. భక్తుల మాల కూడా ఉంటుంది. స్త్రీలలో మీరాబాయ్, పురుషుల్లో నారదుడు ముఖ్యులని గాయనం చేయబడ్డారు. ఇక్కడ జ్ఞానంలో ముఖ్య శిరోమణి సరస్వతి. నెంబర్ వారుగా ఉంటారు కదా. మాయ నుండి చాలా హెచ్చరికగా ఉండాలని తండ్రి అర్థం చేయిస్తారు. మాయ ఎటువంటి వ్యతిరేక పనులు చేయిస్తుంది అంటే వాటి వలన చివర్లో చాలా ఏడ్చి పశ్చాత్తాప పడవలసి వస్తుంది. భగవంతుడు వచ్చినా మేము వారసత్వం తీసుకోలేకపోయామని బాధపడతారు. ప్రజల్లో కూడా దాసదాసీలుగా అవుతారు. చివర్లో చదువేమో పూర్తిగా అయిపోతుంది. తర్వాత చాలా పశ్చాత్తాప పడవలసి వస్తుంది. చివర్లో పశ్చాత్తాప పడరాదని బాబా ముందే తెలియజేస్తున్నారు.
తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత యోగాగ్నిలో పాపాలు భస్మమైపోతాయి. ఆత్మ సతోప్రధానంగా ఉండేది. అందులో మలినం చేరుతూ చేరుతూ తమో ప్రధానం అయిపోయింది. బంగారు, వెండి, రాగి, ఇనుమ పేర్లు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఇనుప యుగం నుండి మళ్ళీ మీరు బంగారు యుగంలోకి వెళ్ళాలి. పవిత్రంగా అవ్వకుండా ఆత్మలు వెళ్ళలేవు. సత్యుగంలో పవిత్రత ఉండేది కనుక సుఖశాంతులు కూడా ఉండేవి. ఇక్కడ పవిత్రత లేదు కనుక సుఖశాంతులు కూడా లేవు. రాత్రికి పగలకు ఉన్నంత వ్యత్యాసముంది. అందువలన చిన్ననాటి రోజులు మర్చిపోకండని బాబా అర్థం చేయిస్తారు. తండ్రి దత్తత చేసుకున్నారు కదా, బ్రహ్మ ద్వారా దత్తత చేసుకుంటారు. దీనిని దత్తత అని అంటారు. స్త్రీ దత్తత తీసుకోబడుతుంది. స్త్రీని రచన అని అనరు. పిల్లలు రచింపబడతారు. ఈ తండ్రి కూడా దత్తత చేసుకుంటారు. మీరు కల్పక్రితం దత్తత తీసుకున్న పిల్లలే అని తండ్రి అంటున్నారు. దత్తత తీసుకోబడిన పిల్లలకే తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. అత్యంత ఉన్నతమైన తండ్రి నుండి అత్యంత ఉన్నతమైన వారసత్వం లభిస్తుంది. వారు భగవంతుడు. రెండవ నంబర్లో లక్ష్మీనారాయణులు. వీరు సత్యుగానికి యజమానులు. ఇప్పుడు మీరు సత్యుగానికి అధికారులుగా అవుతున్నారు. ఇంకా సంపూర్ణంగా అవ్వలేదు, అవుతూ ఉన్నారు. పావనంగా అయి పావనంగా చేయటమే సత్యమైన ఆత్మీక సేవ. ఇప్పుడు మీరు ఆత్మీక సేవ చేస్తున్నారు. అందువలన మీరు చాలా ఉన్నతమైన వారు. శివబాబా పతితులను పావనంగా చేస్తారు. మీరు కూడా పావనంగా చేస్తారు. రావణుడు ఎంత తుచ్చబుద్ధిగా తయారు చేశాడు. ఇప్పుడు తండ్రి మళ్ళీ అర్హులుగా చేసి విశ్వానికి అధికారులుగా చేస్తారు. ఇటువంటి తండ్రి రాయి రెప్పల్లో ఉన్నారని ఎలా అనగలరు? తండ్రి చెప్తున్నారు, ఇది తయారైన ఆట. కల్పం తర్వాత మళ్ళీ ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు డ్రామా ప్లాన్ అనుసారం నేను మీకు అర్థం చేయించేందుకు వచ్చాను. ఇందులో కొంచెం కూడా తేడా రాదు. తండ్రి ఒక్క సెకండ్ కూడా ఆలస్యం చేయరు. బాబా ఎలా అవతరిస్తారో అలా పిల్లలైన మీరు కూడా అవతరిస్తారు. మీరు అవతరించిన వారు. ఆత్మ ఇక్కడకు వచ్చిన తర్వాత సాకారంలో పాత్రను అభినయిస్తుంది. దీనినే అవతరణ అని అంటారు. పైనుండి క్రిందకి పాత్రను అభినయించేందుకు వస్తారు. తండ్రిది కూడా దివ్యమైన అలౌకిక జన్మ.
తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ప్రకృతిని ఆధారంగా తీసుకోవలసి వస్తుంది. నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. ఇది నాకు నిర్ణయించబడిన శరీరం. ఇది చాలా అద్భుతమైన ఆట. ఈ నాటకంలో ప్రతి ఒక్కరి పాత్ర నిర్ణయించబడి ఉంది. ఆ పాత్రను అభినయిస్తూనే ఉంటారు. 21 జన్మలు పాత్రను మళ్ళీ ఇలానే అభినయిస్తారు. మీకు నెంబర్ వార్ పురుషార్థానుసారం స్పష్టమైన జ్ఞానం లభించింది. మహారథులను బాబా మహిమ చేస్తారు కదా. పాండవ్ కౌరవ యుద్ధం జరిగినట్లు చూపిస్తారు కదా. ఇవన్నీ కాల్పనికమైన కథలు. వారు శారీరక డబల్ హింసకులు, మీరు ఆత్మిక డబల్ అహింసకులని మీరు అర్థం చేసుకున్నారు. చక్రవర్తి పదవిని తీసుకునేందుకు మీరిక్కడ ఎలా కూర్చుని ఉన్నారో చూడండి. తండ్రి స్మృతి ద్వారా వికర్మలు వినాశనమవుతాయని మీకు తెలుసు. ఇదే చింతలో లగ్నమై ఉన్నారు. శ్రమంతా స్మృతి చేయటంలోనే ఉంది. అందుకే భారతదేశపు ప్రాచీన యోగం మహిమ చేయబడింది. విదేశాల వారు కూడా ఈ భారతదేశ ప్రాచీన యోగంను నేర్చుకోవాలని అనుకుంటున్నారు. సన్యాసులు ఈ యోగం నేర్పిస్తారని వారు భావిస్తారు. వాస్తవానికి వారు ఏమీ నేర్పించరు. వారిది హఠయోగ సన్యాసం. మీరు ప్రవృత్తి మార్గంలోని వారు. మీ రాజ్యం ప్రారంభంలోనే ఉండేది. ఇప్పుడిది అంతిమ సమయం. ఇప్పుడు పంచాయతీ రాజ్యం ఉంది. ప్రపంచంలో అంధకారం చాలా ఉంది. ఇప్పుడు అనవసర రక్తపాత నాటకం జరుగుతుందని మీకు తెలుసు. ఇది కూడా ఒక నాటకంగా చూపిస్తారు. కానీ ఇది బేహద్ విషయం. ఎన్నో కూనీలు జరుగుతాయి, ఎంతో రక్తపాతం జరుగుతుంది, ప్రాకృతిక ఆపదలు వస్తాయి, అందరూ మరణిస్తారు. దీనిని అనవసర రక్తపాతము అని అంటారు. ఇది చూచేందుకు చాలా ధైర్యం ఉండాలి. పిరికివారు వెంటనే మూర్ఛపోతారు. ఇది చూచేందుకు చాలా నిర్భయత అవసరం. మీరు శివశక్తులు కదా. శివబాబా సర్వశక్తివంతులు. మనము వారి నుండి శక్తి తీసుకుంటాము. పతితుల నుండి పావనంగా అయ్యే యుక్తి తండ్రి మాత్రమే తెలపగలరు. తండ్రి చాలా సింపుల్ సలహా ఇస్తున్నారు. పిల్లలు, మీరు సతోప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమోప్రధానంగా అయ్యారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీరు పతితుల నుండి పావనంగా సతోప్రధానంగా అవుతారు. ఆత్మ తండ్రితో యోగం చేస్తే పాపం భస్మమైపోతుంది. ఆ అథారిటీ కూడా తండ్రియే. విష్ణువు నాభి నుండి బ్రహ్మ జన్మించినట్లు వారి ద్వారా సర్వవేదశాస్త్రాల రహస్యాలను తెలిపారని చిత్రాల్లో చూపిస్తారు. బ్రహ్మయే విష్ణు, విష్ణువే బ్రహ్మగా అవుతారని ఇప్పుడు మీకు తెలుసు.
బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారు. స్థాపన అయినా దాన్ని తప్పకుండా పాలన కూడా చేస్తారు కదా. ఇవన్నీ మంచి రీతిగా అర్థం చేయించబడతాయి. అర్థం చేసుకున్నవారు ఈ ఆత్మిక జ్ఞానం అందరికీ ఎలా లభించాలని ఆలోచిస్తూ ఉంటారు. మన వద్ద ధనముంటే సెంటర్లు ఎందుకు తెరవరాదని అనుకుంటూ ఉంటారు. తండ్రి అంటున్నారు, అచ్చా, బాడుకకు అయినా ఇల్లు తీసుకోండి, అందులో ఆస్పత్రికం యూనివర్సిటీ తెరవండి. యోగం ద్వారా ముక్తి, జ్ఞానం ద్వారా జీవన్ముక్తి, రెండు వారసత్వాలు లభిస్తాయి. ఇందుకు కేవలం 3 అడుగుల జాగా చాలు, ఇంకేమీ అవసరం లేదు. అందులో గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ తెరవండి. విశ్వవిద్యాలయం అన్నా యూనివర్సిటీ అన్నా ఒకటే. ఇది మానవుల నుండి దేవతలుగా తయారయ్యే చాలా గొప్ప యూనివర్సిటీ. ఇది జరిగేందుకు ఖర్చు ఎలా వస్తుంది అని అడుగుతారు. అరే, బీకేలు తండ్రికి ఎంతమంది పిల్లలున్నారో మీకు తెలుసా? మీరు అడిగేందుకు వచ్చారా? బోర్డుపై ఏం రాసి ఉందో చూడండి. ఇది చాలా అద్భుతమైన జ్ఞానం. తండ్రి కూడా అద్భుతమైన వారే కదా. మీరు విశ్వానికి అధికారులుగా ఎలా అవుతారు? శివబాబాను శ్రీ శ్రీ అని అంటారు, ఎందుకంటే వారు అత్యంత ఉన్నతమైన వారు కదా. లక్ష్మీనారాయణను శ్రీలక్ష్మి, శ్రీనారాయణ అని అంటారు. ఇవన్నీ చాలా బాగా ధారణ చేసే విషయాలు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు రాజయోగం నేర్పిస్తాను. ఇది సత్య సత్యమైన అమర్కథ. కేవలం ఒక్క పార్వతీకే అమర్కథను వినిపించి ఉండరు. అమర్నాథ యాత్రకు ఎంతోమంది మనుషులు వెళ్తారు. రిఫ్రెష్ అయ్యేందుకు పిల్లలైన మీరు తండ్రి వద్దకు వచ్చారు. మీరు రిఫ్రెష్ అయిన తర్వాత అందరికీ తెలిపి రిఫ్రెష్ చేయాలి. సెంటర్ తెరవాలి. కేవలం 3 అడుగుల జాగా తీసుకుని ఆసుపత్రి కమ్ యూనివర్సిటీ తెరుస్తూ వెళ్ళండి. చాలామందికి కళ్యాణం అవుతుంది. ఇందులో ఏ ఖర్చు కూడా లేదు. ఆరోగ్యము, సంపద, సంతోషము అన్నీ ఒక్క సెకండ్లోనే లభిస్తాయి. పిల్లలు జన్మిస్తూనే వారసులుగా అవుతారు. నిశ్చయమైన వెంటనే మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. తర్వాత మీరు చేసే పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అంతిమ అనవసర రక్తపాతం జరిగే దృశ్యాన్ని చూచేందుకు చాలా చాలా నిర్భయంగా శివశక్తులుగా అవ్వాలి. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతి ద్వారా శక్తి తీసుకోవాలి. సెకండ్ పాయింట్, పావనంగా అయ్యి పావనంగా చేసే సత్యమైన ఆత్మీక సేవ చేయాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. అందులకు ఊతకర్రగా అయ్యి అందరికీ ఇంటి దారిని తెలపాలి. ఈరోజు వరదానము: నేను మరియు నాది అనే భావనను సమాప్తం చేసి సమానత మరియు సంపూర్ణతను అనుభవం చేసే సత్యమైన త్యాగి భవ. ప్రతి సెకండు, ప్రతి సంకల్పంలో బాబా బాబా అనే స్మృతి ఉండాలి. నాది అనే భావన సమాప్తమవ్వాలి. నేను అనేది లేకుంటే నాది కూడా లేదు. నా స్వభావం, నా సంస్కారం, నా నేచర్, నా పని, నా డ్యూటీ, నా పేరు, నా గౌరవము. ఎప్పుడైతే ఈ నేను నాది అనేది సమాప్తమైపోతుందో దానినే సమానత మరియు సంపూర్ణత అని అంటారు. ఈ నేను నాది నీ త్యాగం చేయటమే చాలా గొప్ప సూక్ష్మ త్యాగం. ఈ మైపన్ అనే ఆస్వాన్ని అశ్వమేధ యజ్ఞంలో స్వాహా చేయండి. అప్పుడు అంతిమ ఆహుతి పడుతుంది మరియు విజయడంక మోగుతుంది. స్లోగన్: హాంజీ అని అంటూ సహయోగం యొక్క చేతిని ఇవ్వటం అనగా ఆశీర్వాదాల మాలలను ధరించటం. అచ్చా, ఓం శాంతి.